Hi friends, welcome to my new vlog. ఇంట్లో పిచ్చి బోర్ అనిపిస్తుంది. సో మనం తీసుకున్న అపార్ట్మెంట్ ఎంతవరకు వచ్చింది, దాని ప్రోగ్రెస్ ఏంటో చూసేసుకొని, పనిలో పనిగా Sample Flat ఒకసారి చూసేసుకొని, అదే చేత్తో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ తీస్తున్నాను. ఇప్పుడు మనము స్ట్రైట్ వెళ్తే డీమార్ట్ వచ్చేస్తుంది. రైట్ సైడ్ చూసారా, మన బోర్డు కనిపిస్తుంది కదా పలావా, ఇదే మనం తీసుకున్న ప్రాజెక్టు. నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను కదా, నేను ఉంటుంది డెవలపర్స్ వచ్చేసి లోదా వాళ్ళవి. వీళ్ళ పేజ్ వన్ పేజ్ టూ రకరకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కొన్ని వేల ఎకరాలని కొనిపారేసేసి కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. అన్నిటికన్నా ఫాస్ట్గా మూవ్ అయినాయి ఇక్కడ ప్రాజెక్ట్స్ అనమాట. ఎందుకంటే దానికి కారణం నా పక్కనున్న బుడ్డి రైలు పెట్ట. ఇదేంటంటే మెట్రో వస్తుంది ఇక్కడ. సో మెట్రో ఉంటే ఆటోమేటిక్గా డిమాండ్ వస్తుంది కదా ప్రాజెక్ట్స్కి. మెట్రో కూడా మొన్న మే మంత్లో ఇనాగ్రేషన్ అయింది. సో పనులు కూడా స్టార్ట్ చేస్తారేమో త్వరలో. ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చేసి Sample Flat. మన ప్రాజెక్ట్స్ దగ్గరికి వెళ్ళేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేద్దాము. ఈ రోడ్ అయితే private road, only Palava sticker ఉన్న కార్లు బైకులు మాత్రమే అలౌ చేస్తారు. గ్రేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఇంకా వన్ ఇయర్ గట్టిగా ఈలోపు ఫుల్ డెవలప్ చేసేస్తాడు. లోపలే టెంపుల్స్ వస్తాయి, క్లబ్ హౌసెస్ వస్తాయి, స్కూల్ వస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి టర్నల్ కూడా స్టార్ట్ అవుద్ది అనమాట ఐరోలీకి. సో దానివల్ల మన ట్రావెలింగ్ కూడా వన్ అండ్ హాఫ్ అవర్ కలిసి వస్తుంది.
బాగుంది కదా కలర్ అయితే భలే ఉంది కదా, కలర్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చి మన బిల్డింగు ఇరవయో అంతస్తు మనం తీసుకున్నాము. ఇక్కడ వచ్చి ఫ్లోర్ రైజ్ ఇంకా పైకి వెళ్ళే కొంది రేటు పెరుగుతూ ఉంటుంది. వ్యూ అంతా బాగుంటుందని ముంబై వాళ్ళకి ఇలా క్రేజ్ అనమాట. మన ఏరియా ఏంటంటే టాప్ ఫ్లోర్స్కి రేట్ తగ్గుతూ వస్తుంది, బట్ ఇక్కడ ఏంటంటే టాప్ ఫ్లోర్స్ తీసుకునే కొంది రేటు పెరుగుతూ ఉంటుంది. సో మన శాంపిల్ ఫ్లాట్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇది వచ్చి శాంపిల్ ఫ్లాట్కి ఎంట్రన్స్. మనం వస్తే ఇక్కడ వ్యాలెట్ పార్కింగ్ ఉంటుంది, వాళ్ళే పెట్టేసి వస్తారు కార్ని కూడా. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ Sample Flat చూసే సగం మనం ఫ్లాట్ అయిపోతాము. ఇల్లు ఇక్కడికి వస్తే కొనకుండా వెళ్ళలేము, Sample Flat అంత బాగుంటుంది. ఇంకా ఇది వచ్చి ఎంట్రన్స్ రిసెప్షన్ లాగా ఉంటుంది. సో ఎవరైనా వెయిట్ చేయాలంటే ఇక్కడ వెయిట్ చేస్తారు. ఎంత పెద్దది ఉందో చూడండి. కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ ఫ్లాట్స్ కానీ కొనడానికి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడను పక్కన ఇంకొక హాల్ ఉంది. ఇవాళ మండే ఆఫ్ కాబట్టి జనం ఎవరూ లేరు. తర్వాత మన గ్రేటెడ్ కమ్యూనిటీ ఎలా ఉండబోతుంది, ఏమేమి ఎమ్యూనిటీస్ వస్తున్నాయి, ప్రాజెక్ట్స్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ మొత్తం ఈ డిస్ప్లేలో అంతా ఉంటుంది. ఇది త్రీ డీ అంటారో ఏమంటారో తెలీదు. ఇక్కడ చూడండి రోడ్స్తో సహా కనిపిస్తుంది. ఆ రోడ్డు మధ్యలో చూడండి బుల్లి బుల్లిగా కదులుతున్నాయి ఏవో చీమలు కదిలినట్టుగా. అవేంటంటే ఇక్కడ కార్లు, మెయిన్ రోడ్ ఎలా, సబ్వే ఎలా, అన్నీ కూడా ఇవన్నీ చూపిస్తున్నాడు. అసలు ఎంత ముద్దుగా చూపిస్తున్నారో కదా, చాలా ప్రొఫెషనల్ వేలో ఉంటుంది. బయటకు వచ్చేసాక ఇంకో మ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ ప్రాజెక్ట్ లాంచ్ చేసింది ఇక్కడ పెడతారనమాట ఈ మ్యాప్లో. సో అది మనం ఇంకొంచెం క్లియర్గా చూసుకోవచ్చు. అదండి. దీనికైతే మాత్రం బ్రాండ్ అంబాసిడర్ అమితాబ్ బచ్చన్.
ఇప్పుడైతే శాంపిల్ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అవ్వగానే హాల్ ఉంటుంది. దానికి కొంచెం వెనకమాలగా కిచెన్ వస్తుంది. కిచెన్ వచ్చి ప్యారలల్ ప్లాట్ఫామ్స్. సో మనకి కబోర్డ్స్ ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, చిమ్నీ ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది మొత్తం ఇక్కడ క్లియర్గా చూపించాడు. తర్వాత ఇది వచ్చేసి డెక్ అంటారు, యూటిలిటీ అంటారు. సో వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకోవచ్చు, బట్టలు ఇక్కడ ఆరేసేసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చేసి చాలా ప్లేస్ ఉంది కాబట్టి కబోర్డ్స్ కూడా పెట్టుకోవచ్చు. మేమైతే కిచెన్ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాము, మరి చూడాలి. ఇది కిచెన్ అయితే నాకు చాలా చిన్నది అనిపించింది, కొద్దిగా మేనేజ్ చేసుకోవాలి. మనకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా సపరేట్గా ఇచ్చేసాడు, సో ఇబ్బంది లేదు. ఇది వచ్చేసి బాల్కనీ, సరదాగా సాయంకాలం పూట కూర్చోవడానికి ఎనఫ్ స్పేస్ ఉంది. తర్వాత వచ్చేసి హాల్. హాల్ అయితే బాగుంది. దాని ఎదురుగా ఒక మిర్రర్ ఇచ్చాడు డైనింగ్ ఎదురుగా. సో మనకేంటంటే ఆ రిఫ్లెక్షన్కి హాల్ చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఈ ఐడియా అయితే చాలా బాగుంది. లైటింగ్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇది వచ్చి two point five B H K. So point five B H K అనేది చూపిస్తాను. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాము. మాస్టర్ బెడ్రూమ్లో అయితే వాక్ ఇన్ వార్డ్రోబ్స్ అంటారు. వార్డ్రోబ్ వచ్చి చాలా పెద్దదిగా ఉంటుంది. సో మనం కావాల్సినంత పెట్టుకోవచ్చు. బట్టలకైతే ఇక్కడ ఇబ్బంది లేదు. ఇక్కడ బెడ్ కూడా అయితే కింగ్ సైజ్ బెడ్ వేశాడు. మనమైతే జనరల్గా ఇంట్లో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకుంటాం కాబట్టి కొంచెం స్పేస్ వస్తుందేమో అనుకుంటున్నాము. ఇక్కడ బాల్కనీస్ కానీ ఏం రావు. ఇంకా ఏదైనా స్టడీ టేబుల్ లాగా అలా ఏమైనా పెట్టుకోవాలన్నా వర్క్ చేసుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూము. ఈ వాష్ బేసిన్ ప్లాట్ఫామ్ ఒకటే ఇస్తాడు. ఈ మిర్రర్స్ ఇంకా కదమవన్నీ ఏమి ఇవ్వడు. గేజర్ ఒకటి ఇస్తాడు, ఏసీలు రెండు ఇస్తాడు. తర్వాత వచ్చేసి ఇంకొక మాస్టర్ బెడ్రూము. ఇది వచ్చి చిన్న వార్డ్రోబ్ ఒకటి వస్తుంది. జస్ట్ టీవీ యూనిట్ అవి పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అని జస్ట్ అలా పెట్టాడు. సో ఇంకా పైన కూడా లైటింగ్ అయితే చాలా డీసెంట్గా చక్కగా ఉంది. నెక్స్ట్ దీనికి వచ్చేసి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ కూడా ఇక్కడ కూడా సేమ్ వాష్ బేసిన్ వస్తుంది. ఇంకా మిర్రర్స్ కానీ ఏం రావు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గీజర్ ఇస్తారు. రెండు బాత్రూమ్లు రెండు గీజర్స్, ఇంటి మొత్తంలో త్రీ ఏసీ కాంప్లిమెంటరీగా ఇస్తారు. ఇంకోటి పాయింట్ ఫైవ్ బిహెచ్కే అంటున్నా కదా, దీన్ని త్రీ బిహెచ్కే ఆప్టిమా అంటారు. అల్టిమా అంటే ప్రాపర్ త్రీ బిహెచ్కే. ఇది వచ్చేసేసి స్టడీ టేబుల్ లాగా ఇక్కడ ఒకటి వేసేసుకోవచ్చు. చక్కగా ఒక త్రీ బై సిక్స్ బెడ్ ఒకటి వేసేసుకోవచ్చు. తర్వాత బుక్ షెల్ఫ్స్ పెట్టుకోవడానికి ఒక కొంచెం స్టోరేజ్ లాగా ఇచ్చారు. అండ్ ఇటువైపు వచ్చేసి కబోర్డ్ కూడా చిన్నది పెట్టుకోవచ్చు. పాయింట్ ఫైవ్ బిహెచ్కే అయినా చాలా స్పేషియస్గా కంఫర్టబుల్గా ఉంటుంది. మేము ప్రెజెంట్ ఇప్పుడు ఉంటుంది వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ బిహెచ్కే, ఇది వచ్చి టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే. So ఇదండి మా sample flat. Two thousand twenty two అక్టోబర్లో బుక్ చేసుకున్నాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్కి ఇస్తారనుకుంటున్నాము. సో టైంకి ఇవ్వాలని కోరుకుందాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో ఒక బిల్డింగ్ చూపిస్తాను. అది వచ్చి కమర్షియల్ ప్రాజెక్ట్స్ లోదా వాళ్ళవి. అవి కూడా టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చి thirty six lakhs pre launching offer కింద. అది ఇప్పుడు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. ఇంకా ఆ రెంట్లు కూడా అన్నీ లోదా వాళ్ళే చూస్తారు. బట్ ఏంటంటే ఇంకా ఇది తీసుకున్నాం కదా, దాని బడ్జెట్ లేక ఆగిపోయాము.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అన్ని జరుగుతాయి ఏమిటి?
లోధాతో అయితే మాత్రం మా ఎక్స్పీరియన్స్ సూపర్బు. అందుకనే సెకండ్ హౌస్ కూడా ఇక్కడే బుక్ చేసుకున్నాము. ఇదేంటి వీడియో మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe. Thanks for watching. Have a great day.